Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
రమణ మహర్షి ఆశ్రమంలో కూడా పురుషులు స్త్రీలు ఇలాగే సపరేట్గా కూర్చుంటారు. అయితే ఒక ముసలామె వచ్చేది ఎప్పుడు, ఆమెకు చూపు తగ్గిపోయిన తర్వాత కూడా వచ్చేది. ఆ దారి తెలియకుండా కాసేపు మగవాళ్ళ వైపు కాసేపు ఆడవాళ్ళ వైపు నడుస్తూ అందరినీ ఇబ్బంది పెట్టేది. సరే, అక్కడ ఉన్న వాళ్ళు వయసు అయిపోయింది కదమ్మా, నువ్వు ఎందుకు రావాలి, హాయిగా ఇంట్లో కూర్చోవచ్చు కదా అని చెప్పి చెప్పేవారు. ఆమె వాళ్ళకి చెప్పేది, తెలివి తక్కువ వాళ్ళలాగా ఉన్నారు, నాకు మహర్షి కనపడకపోయినా పర్వాలేదు, ఆయన దృష్టి నా మీద పడితే చాలు, అందుకే నేను వస్తున్నాను అని చెప్పి ఆమె చెప్పేదారు. ఆ విధంగా భక్త సమ్మేళనాలు ఎక్కువ జరిగిపోతున్నాయి, అన్నిటికీ ఎందుకు రావాలా అంటే ఇక్కడికి వచ్చే మహాత్ముల దృష్టి మన మీద పడ్డానికి, ఇక్కడికి వచ్చే అద్భుతమైనటువంటి భక్తుల దృష్టి మన మీదకి పడ్డానికి అని చెప్పి నేను భావిస్తాను. నాకు ఇచ్చినటువంటి విషయం గృహస్థ భక్తుల ఆదర్శం రామకృష్ణ భక్తులకి అనేటువంటి విషయం. శారదామాత బ్రహ్మచారి శిష్యుడైనటువంటి ఒక శిష్యుడు ఒకసారి మాత దగ్గరికి వచ్చి, అమ్మా మీరు ఇచ్చిన మంత్రం నేను చాలా రోజుల నుంచి జపిస్తున్నాను, జపమాల కూడా మీరే ఇచ్చారు, అయితే నేను ఎలాంటి పురోభివృద్ధి సాధించలేదు, కాబట్టి ఈ మంత్రం మీరు వెనక్కి తీసుకోండి, అదేవిధంగా ఈ జపమాల కూడా మీరు వెనక్కి తీసుకోండి అని చెప్పి చెప్పినటువంటి సంఘటన ఒకటి గుర్తుకొస్తుంది. అమ్మ చాలా దయతో అడిగారండి, ఇదేమిటిది, నువ్వు సాధన చేయటం లేదా అంటే, లేదమ్మా నేను సాధన చేయలేకపోయాను, మరి బాగా నిద్రపడుతూ ఉందా అని అడిగిందంట అమ్మ. బాగా నిద్రపడుతుంది, ఎప్పుడు నిద్రే అని చెప్పి కూడా చెప్పాడు. వెంటనే అమ్మ అడిగిందంట, సంసార జీవితం కనుక నువ్వు పడి ఉంటే నీకు ఈ నిద్ర కూడా వచ్చేది కాదు. సంసార జీవితంలో సతమతమవుతూ అనేక కష్ట నష్టాలు పడినటువంటి అనేక మంది భక్తులు శ్రీరామకృష్ణుల వారి చెంతకు చేరి పరుసవేదిని తాకి నీచపు లోహాలన్నీ కూడా ఎలాగా బంగారం అవుతాయో ఆ విధంగా వారి జీవితాలను పునీతం చేసుకున్నారు. మహేంద్రనాథ్ గుప్తా ఒకప్పుడు తన జీవితాన్ని తీసేసే ఆత్మహత్య చేసుకోవాలి అని అనుకున్నవాడు రామకృష్ణుల వారి సాంగత్యంలో రామకృష్ణ కథామృతాన్ని మనకు అందించి ఈ రోజులో ప్రాతస్మరణీయుడిగా వారు నిలిచిపోయారు. రామకృష్ణుల వారిని కలిసినటువంటి గృహస్థ భక్తులను తీసుకున్నట్టయితే నేను అనుకుంటాను ఒకవైపు నాగమహర్షి, ఎందుకంటే vivekananda స్వామి నాగమహర్షి గురించి చెప్తూ నేను ప్రపంచమంతా తిరిగాను, ఇటువంటి వ్యక్తిని నేను ప్రపంచంలో ఎక్కడా చూడలేదు అని చెప్పి చెప్తారు. నాగమహాశయ ఒకవైపు ఉంచుకున్నట్టయితే ఇంకొక వైపు గిరీష్ చంద్ర ఘోష్ను మనం ఉంచుకోవచ్చు. ఎందుకంటే గిరీష్ చంద్ర ఘోష్ స్వయంగా చెప్పుకున్నారు, ఇటువంటి గురువు లభిస్తాడని తెలిస్తే నేను ఇంకా ఎక్కువ పాపాలు చేస్తుండేవాడిని, నేను తాగినటువంటి ఆ సీసాలు కనుక పేర్చినట్టయితే హిమాలయాల కన్నా ఎత్తుగా పెరుగుతాయని చెప్పి ఆయన ఇంకొక వైపు చెప్పుకున్నారు. మనమంతా కూడా అయితే ఆయన చాలా గొప్పవాడు అనుకోండి, ప్రాపంచికంగా ఆలోచిస్తే మనం ఎప్పుడు చెప్తుంటాం క్రాస్ సెక్షన్ ఆఫ్ పీపుల్ అని. ఈ ఇద్దరి మధ్యలో మన సంసార జీవితం గడిపే వాళ్ళందరూ కూడా వస్తారేమో అని నాకు అనిపిస్తుంది. అయితే నాగమహాశయ్ సన్యాసులకే ఆదర్శమైనటువంటి గృహస్థుడు. అనేక మార్లు ఆయన సన్యాసం తీసుకోవాలని చెప్పి రామకృష్ణుల వారిని అడగటం కూడా తటస్థిస్తుంది. రామకృష్ణుల వారు చెప్తారు, నువ్వు సన్యాసం తీసుకోక్కర్లేదు, ఆదర్శవంతుడిగా గృహస్థ జీవితం గడుపు. మరి ఈ గృహస్థ జీవితం నేను ఎట్టా గడపాలి స్వామి అని చెప్పి ఆయన అడుగుతారు. ఏం పర్వాలేదు, సత్సంగం చేయి. సత్సంగం నాకు ఎట్లా దొరుకుతుంది? చిన్న కుగ్రామంలో ఉంటే నాకు ఈ సత్సంగం ఎట్లా లభిస్తుంది అని అడుగుతారు నాగమహాశయ్. రామకృష్ణుల వారు చెప్తారు, ఏం పర్వాలేదు, నిన్ను వెతుక్కుంటూ సాధువులైనటువంటి పురుషులు వస్తారు. ఎంత అద్భుతమైన జీవితం నాగమహాశయ జీవితం. ఆధ్యాత్మిక జీవితం సాగించాలని ప్రతి వారికి కూడా ఎన్నో ఆదర్శాలు ఆయన జీవితంలో మనకు లభిస్తాయి. నాగమహాశయ్ రామకృష్ణుల వారు చెప్పారు, వైద్య వృత్తి చేసేవాళ్ళకి, లాయర్ వృత్తి చేసేవాళ్ళకి, బ్రోకర్స్గా వ్యాపారాలు చేసేవాళ్ళకి భగవంతుని చేరుకోవటం కష్టం. ఎప్పుడు కూడా చిన్న చిన్న ఆ మందు బిందువుల గురించి ఆలోచించేవాడికి బ్రహ్మజ్ఞానం కలగటం కష్టమని వెంటనే అప్పటికప్పుడే ఆ రోజే ఆయన చేసేటువంటి ప్రాక్టీస్ మానేసి ఆ హోమియోపతి కిట్టు పూర్తిగా తీసి గంగలో బారేసి నేను ఈ వైద్య వృత్తి చేయను అంటారు. రామకృష్ణుల వారు అతన్ని చూసి is a blazing fire, అంటే జ్వాజ్వల్యమానంగా ప్రకాశించేటువంటి ఒక శక్తి రూపం అని చెప్పి నాగమహాశయని ఆయన మెచ్చుకునేటువంటి వారు. ఆయన జీవితం రామకృష్ణుల వారు ఏది చెప్పారో అది తూచా తప్పకుండా ఆయన ఆచరించారు. అద్భుతమైనటువంటి జీవితం, సాధువులు మెచ్చుకున్నటువంటి జీవితం. నాగమహాశయ్ ఇతరుల నుంచి ఏ రకమైనటువంటి సేవ తీసుకునేవాడు కాదు. గృహస్థులు ఎంత వినయం సంపదతో ఉండాలో నాగమహాశయ జీవితం చూస్తే మనకు తెలుస్తుంది. ఒక ఉదాహరణ నేను మనవి చేస్తాను. ఆయన గృహస్థుగా జీవించినా ఇతరుల దగ్గర నుంచి ఎప్పుడూ సేవలు అందుకునేవాడు కాడు. ఎప్పుడైనా నావలో ప్రయాణిస్తే ఆ నావికుడిని ఆయన అతన్ని పక్కన పెట్టి తానే స్వయంగా ఆ నావను నడుపుకుంటూ వెళ్ళేవాడు. ఒకసారి ఆయన ఇంట్లో లేనప్పుడు ఇల్లు బాగా ఉరుస్తున్నది. ఆమె పాపం గృహిణి అనుకున్నది, ఈయన ఇంట్లో లేరు కదా, ఈరోజు ఇల్లు రిపేర్ చేయిస్తాము ఉరుస్తున్నదని ఒక వ్యక్తిని ఆ పనికి నియమించారు. ఈ లోపల మధ్యలో నాగమహాశయ తిరిగి వచ్చారు. తిరిగి దాదాపు పదకొండు గంటలైంది. వెంటనే ఆయన తల కొట్టుకున్నారు, ఇదేమిటిది, ఏం జరుగుతున్నది, ఇతరుల నుంచి నేను సేవ తీసుకుంటున్నాను, ఎంత పాపం జరిగిపోయింది ఈరోజు అని చెప్పి ఆ పని ఆపి అతన్ని కిందకు తీసుకొచ్చి రోజు కూలీ మొత్తం అతనికి ఇచ్చి అతనికి బాగా భోజనం పెట్టి ఆయన అంటారు, ఎంత దౌర్భాగ్యం ఈ గృహస్థ జీవితం, ఇతరుల దగ్గర నుంచి సేవ తీసుకుంటున్నాను నేను. అంటే ఆ వ్యక్తిలో ఉండేటువంటి వైశిష్యం, ఏదైనా ఒక విషయం అనుకుంటే దాన్ని త్రికరణ శుద్ధిగా దాన్ని ఆచరించేటువంటి ఆ భక్తి, ఇవన్నీ కూడా మనం నాగమహాశయ జీవితంలో చూస్తాం. ఇక ఇంకొక వైపు మనం పరిశీలించినట్టయితే నేను చెప్పాను గిరీష్ చంద్ర ఘోష్ అని. రామకృష్ణుల వారితో ఆయన వాదించేవారు, నేను కూర్చున్న స్థలం కూడా అపవిత్రమైపోతుంది, నాలాంటి వాళ్ళకి ఏదైనా దారి ఉందా అని అడుగుతారు. రామకృష్ణుల వారు ఏదో మామూలు విషయాలు చెప్తారు. గిరీష్ చంద్ర ఘోష్ అంటాడు, నేను బండ్ల కొద్దీ ఇటువంటి నాటకాలు రాశాను, do something practical to change me, I have written cart loads of this kind of thing అని చెప్తారు. ఇటువంటివి నేను చాలా చెప్పాను, ఏమైనా నేను మార్చే ప్రయత్నం చేయండి. రామకృష్ణుల వారు అంటారు, ఏమిటి ఇట్లా మాట్లాడతావు, ఎప్పుడు నేను పాపిని పాపిని అనుకుంటే నువ్వు పాపాత్ముడు అయిపోతావు, అటువంటి ఆలోచన మానేయి అని. వెంటనే ఆయన ఆయన వాదన చేస్తూనే ఉంటారు. రామకృష్ణుల వారు చెప్తారు, ఒక గది చీకటిగా ఉందనుకో కొన్ని వేల సంవత్సరాల నుంచి, అందులో దీపం కనుక వెలిగించినట్టయితే ఆ చీకటి పోవటానికి మళ్ళీ వేల సంవత్సరాలు పడుతుందా? వెంటనే వెలుగు వస్తుంది కదా. భగవంతుణ్ణి నువ్వు గనక ప్రార్థించినట్టయితే నీ పాపం పూర్తిగా హరించబడుతుంది అని చెప్పి చెప్పడం జరుగుతుంది. చివరిగా ఆయన చెప్తారు, కనీసం ఉదయం లేచినప్పుడు ఒకసారి, సాయంత్రం ఒకసారి భగవంతుణ్ణి తలుసుకో. మనం ఈరోజు ఉదయం చాలా మనం లెక్చర్స్ విన్నాం, నామజపం యొక్క వైశిష్ట్యం. ఒక్కసారి భగవంతుడిని ఉదయం సాయంత్రం తలుచుకోని. అయితే దానికి కూడా ఆయన ఒప్పుకోరు. నేను ఏ పరిస్థితుల్లో ఉంటానో, ఉదయం ఎక్కడుంటానో, సాయంత్రం ఎక్కడుంటానో నేను మీకు మాట ఇవ్వలేనని చెప్పటం జరుగుతుంది. అయితే ఇవి ఏవి చేయలేనప్పుడు నీ వకాలత్నామా నాకు ఇవ్వు, నేను అన్నీ చూసుకుంటానని అనటం పరిపూర్ణమైనటువంటి శరణాగతి యొక్క వైశిష్ట్యం ఆయన జీవితంలో మనకు కనిపిస్తుంది. రామకృష్ణుల వారే స్వయంగా చెప్తారు, నిన్ను చూసి ఉత్తరోత్తర అందరూ కూడా ఆశ్చర్యపోయేటువంటి రోజులు వస్తాయి. గిరీష్ చంద్ర ఘోష్కు నూట ఇరవై ఐదు శాతం ఆయనకి ఆ విశ్వాసం కలుగుతుంది అని చెప్పి ఆయన జీవితంలో కలిగినటువంటి మార్పు మనకు తెలుస్తుంది. నేను ఈ అంశాన్ని మీద ఒప్పుకున్నప్పుడు ఎవరి గురించి మాట్లాడాలో కొంత ఇబ్బంది కలిగింది. ఎందుకంటే అనేక మంది గృహస్థులు ఉన్నారు, ఒక్కొక్కరు ఒక్కొక్క తత్వాన్ని మనకు తెలియజేస్తారు. కాళీపాద ఘోష్ అని చాలా విచ్చలవిడిగా జీవితం గడిపినటువంటి ఒక ఆయన ఉన్నారు. ఆయన ఎక్కువగా చాలా విచ్చలవిడి జీవితం, తాగుడు అలవాటైంది. రామకృష్ణుల వారిని చూసినప్పుడు, అంటే ఎవరి ఆలోచనలు వాళ్ళు కదా, ఆయన అనుకున్నారు రామకృష్ణుల వారు కూడా ఆ రోజుల్లో తాగేటువంటి ఒక కాళికా భక్తుడేమో అని అనుకున్నారు. ఎందుకంటే రామకృష్ణుల వారు ఇప్పుడు చాలా ఆనందంగా ఉంటారు. ఆ బ్రహ్మానందపు మధుమత్తతలో తేలియాడేటువంటి రామకృష్ణుల వారిని చూసి ఈయన కూడా మనలాగే తాగుబోతులాగా ఉన్నాడు. సరే, రామకృష్ణుల వారు ఆయన అడిగారు, నీకేం కావాలా అని. రామకృష్ణులు ఉండే అతను చాలా తమాషాగా అడిగారు, మీరు పుచ్చుకునేటువంటి ఆ సరుకు ఏమిటండి, అదేమైనా సీమ సీమ నుంచి వచ్చిందా? నాకు జీవితాంతం మత్తుండేటువంటి అటువంటి సరుకు కనుక మీ దగ్గర ఉంటే ఇవ్వండి అంటారు. రామకృష్ణులు ఒక చాలా ఔన్నత్యమైనటువంటి స్థితికి వెళ్ళి అతన్ని తాకటం జరుగుతుంది. నేను ఇచ్చేటువంటి ఈ సరుకు నువ్వు భరించలేవు, అయినా నువ్వు అడుగుతున్నావు కాబట్టి ఇస్తున్నానని చెప్పి తాకిన వెంటనే ఆయన కళ్ళ వెంట అశ్రుధారలు కురుస్తూ ఒక అలౌకికమైనటువంటి ఆనంద స్థితికి కాళీపాద ఘోషు వెళ్తాడు. ఆ కాళీపాద ఘోషే రామకృష్ణుల వారిని ఎలా శరణాగతి పొందాలో కూడా మనకు తెలియజేస్తాడు. ఒకసారి కాళీపాద ఘోషు ఒక చిన్న నావను తీసుకొచ్చి రామకృష్ణుల వారిని అందులో కూర్చోబెట్టి ఒక నది మధ్యలోకి తీసుకువెళ్ళి అక్కడ ఆ నావను ఆపి ఆయన కాళ్ళు గట్టిగా పట్టుకొని, నేను చనిపోయే రోజున నేను సంపాదించినటువంటి ఆస్తి, నా భార్య, పిల్లలు ఏవి కూడా నన్ను రక్షించలేరు. మీరే మీరే ఒక చేత్తో దీపం తీసుకొని ఇంకొక చేత్తో నన్ను పట్టుకొని శరణాగతి నన్ను తీసుకువెళ్ళాలి అని చెప్పి ప్రార్థిస్తారు. ఆయన ఏంటిది నది మధ్యలోకి వచ్చి ఇట్లా చేస్తున్నావు, అది సరేలే సరేలే అంటే ఎంత మాత్రం చెప్పినా ఒప్పుకోడు. కాళ్ళు విడిచిపెట్టకుండా పట్టుకుంటాడు. పట్టుకొని ఆయన కరుణతో అదే విధంగా జరిగినట్టు మనకి ఉత్తరోత్తర ఆధారాలు ఉన్నాయి. నాకు ఇక్కడ ఒక చిన్న విషయం జ్ఞాపకం వస్తుంది. రమణ మహర్షి వారికి అన్నామలై స్వామి అని ఒక శిష్యుడు ఉన్నారు. ఆయన చెప్తుంటారు ఎప్పుడు, ఒక ఊళ్ళో బాగా డబ్బున్న ఆయన ఒక ఆయన ఉన్నాడండి. ఆయన ఎప్పుడు చేతిలో ఒక బెత్తం పెట్టుకుని ఊళ్ళో షికారులు తిరుగుతుంటాడు. ఒకరోజు చాలా అమాయకుడైనటువంటి వాడు ఒకడు ఉన్నాడు ఆ ఊళ్ళో. వాడిని చూస్తే కొంచెం తమాషా చేయాలనిపించింది ఇతనికి. అతన్ని చూసి ఆ కర్ర వాడికి ఇచ్చాడు, ఈ కర్ర నీ దగ్గర పెట్టుకొని. వాడు ఇదేంటిది ఈ కర్ర, చేతి కర్ర నాకు ఇస్తున్నావని అడిగితే ఆయన అన్నారు, నీకన్నా తెలివి తక్కువ వాడు ఎవడైనా కనిపిస్తే ఈ కర్ర వాడికి ఇచ్చేసాయని చెప్పి ఆయన వెళ్ళిపోయాడని. సరే, కొన్ని రోజులు గడిచిపోయింది. వీడు కర్ర పట్టుకొని ఊరంతా తిరుగుతున్నాడు, తెలివి తక్కువ వాడు ఎవడైనా దొరుకుతాడా ఇస్తామని. ఎవరిని చూసినా నాకంటే వీడు తెలివైన వాడే అనిపించింది. పాపం చాలా వినయంగా ఉండేటువంటి ఆయన తత్వం. సరే, చివరికి అతనికి కర్ర ఇచ్చిన వాడే చాలా ధనవంతుడు. వాడు చనిపోయే రోజు చాలా జబ్బుగా ఉన్నాడని తెలిసింది. ఆ రోజు వీడు వెళ్ళి మళ్ళీ ఈ కర్ర నువ్వే తీసుకో అన్నాడు. వాడికి ఆశ్చర్యం వేసింది, ఇదేంటిది, నీకన్నా తెలివి తక్కువ వాడికి ఇమ్మన్నాను కదా, నాకే ఇస్తున్నావంటే. వీడు అన్నాడు, ఈ ఊళ్ళో నీకంటే తెలివి తక్కువ వాడు నాకు కనిపించలేదు. ఎందుకంటే భగవంతుడు నీకు అపారమైనటువంటి సంపద ఇచ్చాడు, దాన్ని నువ్వు సద్వినియోగం చేయలేదు. కనీసం భగవదారాధన చేసావా, పుణ్యకార్యాలు ఏమైనా చేసావా, దేవుణ్ణి గురించి తలుసుకున్నావా? ఇంత సంపద ఉంది, అవకాశం ఉంది, విద్య ఉంది, ఏవీ చేయలేదు. నీకంటే తెలివి తక్కువ వాడు నాకెవరు కనపడడం లేదని చెప్పి ఆ కర్ర వెనక్కి ఇచ్చాడని చెప్పి చెప్తారు. అంటే ఇది ఎందుకు చెప్తున్నానంటే, పూర్వజన్మ పుణ్యవశాత్తు రామకృష్ణుల వారిని గురించి తెలుసుకున్నాం, అద్భుతమైనటువంటి సాధు సాంగత్యం లభించింది. దీన్ని కనుక ఉపయోగించుకోకపోతే ఆ కర్ర మనకు దగ్గరికి వచ్చేటువంటి అవకాశం ఉందని చెప్పి మాత్రం నేను చెప్తున్నాను. రామకృష్ణుల వారిని చేరినటువంటి గృహస్థ భక్తులు అందరూ కూడా తరించబడ్డారు. రామకృష్ణుల వారు ఈ గృహస్థ భక్తులకు చెప్పింది ఏమిటంటే, గృహస్థ జీవితం ఆధ్యాత్మిక జీవితానికి ఏ విధంగా అడ్డు రాదు. ఒక చేత్తో భగవంతుణ్ణి పాదాలు పట్టుకోండి, ఇంకొక చేత్తో మీ పనులు పూర్తి చేసుకోండి. అన్ని పనులు పూర్తయిన తర్వాత రెండు చేతులతో భగవంతుడిని పట్టుకోండి. మనస్సు ముఖ్యం. మనసు ఎప్పుడు కూడా భగవంతుడి మీద పెట్టాలి. ధనికుల అనేక ఉదాహరణలు ఆయన ఇచ్చారు. ఆ భగవంతుడిని ఎప్పుడు కూడా మన మనసులో ఎట్లా పెట్టుకోవాలని. చాలామంది గృహస్థులు రామచంద్ర దత్త, అదేవిధంగా గిరీష్ చంద్ర ఘోష్ కూడా నేను సన్యాసం తీసుకుంటానని అడుగుతారు. రామకృష్ణుల వారు దాన్ని ఎప్పుడు ప్రోత్సహించలేదు. సన్యాస జీవితం మీరు భగవంతుడి మీద మూడు వంతుల మనస్సు కనుక పెట్టగలిగితే అటువంటి వాళ్లే సన్యాస జీవితం తీసుకోవాలి, అందరూ తీసుకోనక్కర్లేదు. మీరు మీ చేసేటువంటి పని సక్రమంగా చేయండి అని చెప్పి చెప్పడం జరుగుతుంది. అనేక మంది స్త్రీ భక్తులందరూ రామకృష్ణుల గృహస్థ జీవితం గడుపుతూ కూడా రామకృష్ణుల వారి కృపకు వారు పాత్రులయ్యారు. గోలాప్మ అనేటువంటి బాల్యంలోనే వైద్య ఆమె వితంతువు కావటం, అనేక కష్టాల్లో ఉండి రామకృష్ణుల వారిని చేరుకున్నటువంటి మొదటి రోజే రామకృష్ణుల వారు రెండు చేతులు ఆమె శిరస్సు మీద పెట్టి ఆశీర్వదిస్తారు. ఆమె చెప్తుంది, వారి స్పర్శతో నేను ఒక వేదాంతిలాగా అయిపోయాను. చిన్నప్పుడు మనం మామూలు బొమ్మలతో ఆటలాడుకుంటాం, వయసు అయిన తర్వాత పెద్ద పెద్ద బొమ్మలతో ఆడుకున్నట్టు ఈ ప్రపంచం అంతా కూడా ఒక బొమ్మలలాగా నాకు కనిపించింది. నాలో ఉండేటువంటి బాధ, విషాదం ఆ స్పర్శతో ఒక్కసారి పూర్తిగా తొలగిపోయింది అని చెప్పి ఆమె చెప్పుకుంటుంది. అదేవిధంగా యోగిన్మ, నేను చెప్పాను, రామకృష్ణుల వారిని సాయంత్రం పూట ఎవరైనా చూస్తే ఆయన ఏమన్నా తాగి ఉన్నాడా అని అనిపించేటువంటి అనుమానం కలుగుతుంది. అటువంటి ఆనందంలో ఆయన తేలియాడుతుండేవారు. యోగిన్మ అనుకుంటుంది, పాపం ఆమె భర్త తాగుడు అలవాటుతో ఆ సంసార జీవితాన్ని పూర్తిగా నాశనం చేస్తాడు. ఆమె అనుకుంటుంది, ప్రాపంచిక జీవితం ఒక తాగుబోతు నాశనం చేశాడు, ఆధ్యాత్మిక జీవితంలో కూడా ఇటువంటి గురువే నాకు దొరికాడేమిటని అనుకుంటుంది మొదట్లో. తర్వాత తర్వాత ఆమె చాలా ఔన్నత్యమైనటువంటి జీవితం గడిపేటువంటి అవకాశం ఆమెకు లభిస్తుంది. అనేక మంది భక్తురాండ్లు, నిస్తరిణి ఘోష్, నిస్తరిణి ఘోష్ను రామకృష్ణుల వారు అడుగుతారు, ఇదేమిటిది, నువ్వు ఎప్పుడు పరిగెత్తుకుంటూ నా దగ్గరికి వచ్చేస్తావు, ఇంట్లో పనులన్నీ మానేసి ఎందుకు ఇట్లా వస్తున్నావని. ఎంత అద్భుతమైనటువంటి సమాధానం చెప్తుందంటే ఆమె, మీరు ప్రహ్లాదుణ్ణి తల్లిదండ్రులను వదిలిపెట్టి ఎందుకు వచ్చావయ్యా అంటే ఏం చెప్తాడు, ధ్రువుడు తండ్రిని వదిలిపెట్టి ఎందుకు వచ్చాడు, విభీషణుడు తన సంసారాన్ని, అన్నలను, తమ్ముళ్ళని అందరినీ వదిలిపెట్టి వచ్చాడంటే ఏం చెప్తారో అటువంటి పరిస్థితే నాది అని చెప్పి చెప్పుకుంటున్నాను. ఆమె చెప్తుంది, రామకృష్ణుల వారి దగ్గరికి నేను వెళ్ళినప్పుడు ఒక పురుషుడితో మాట్లాడినట్టు నాకు అనిపించేది కాదు. మేము అత్యంత గోప్యంగా ఉంచుకుని స్త్రీలతోనే చెప్పేటువంటి విషయాలు కూడా నేను వారితో చెప్పే దాన్ని ఆమె చెప్పుకుంటుంది. చాలా అద్భుతమైనటువంటి అనేక సంఘటనలు, మనకు ఉత్తేజకరమైనటువంటి సంఘటనలు వారి జీవితాల్లో మనకు చాలా కనిపిస్తాయి. రామకృష్ణుల వారి దగ్గర ఒక పిల్లి ఉండేది. ఆయన పాపం ఆ చిన్న గదిలో ఆ పిల్లికి చాలా ఇబ్బందిగా ఉండేది. పిల్లికి ఇబ్బంది కలిగితే రామకృష్ణుల వారికి బాధ బాధ కలిగేది. ఆ పిల్లిని నిస్తరిణి ఘోషకిచ్చి దీన్ని జాగ్రత్తగా చూడమ్మా అని చెప్పి చెప్పడం జరుగుతుంది. అంటే రామకృష్ణుల వారి శరణ పొందినటువంటి చిన్న ఆ జంతువు కూడా ఎలా సంరక్షించబడుతుంది, ఆయన ఇచ్చిన పనిని ఆ గృహస్థురాలు ఎట్లా నిర్వహించింది, ఇవన్నీ అద్భుతమైనటువంటి అనేక సంఘటనలు ఈ గృహస్థ జీవిత జీవితాల్లో మనకు కనిపిస్తాయి.